ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ రథసారథి జక్కిడి శివచరణ్ అన్న గారికి, అలాగే ఇన్ఛార్జ్ వర్యులు ఖాలిద్ అన్న గారికి, నిఖిల్ అన్న గారికి, సురేష్ అన్న గారికి, మైపాల్ అన్న గారికి, కొమ్ము జవారా గారికి, అలాగే డిస్ట్రిక్ట్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ క్రాంతి గారికి, అలాగే నా తోటి సహచర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ఇద్దరికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అన్న, గతంలో మన ట్రైనింగ్ ఎక్కడైతే జరిగిందో ఆ రోజు కూడా చెప్పడం జరిగిందన్న, దాదాపు యూత్ కాంగ్రెస్లో రెండవసారి మూడవసారి గెలిచిన వాళ్ళే ఎక్కువ ఉన్నారన్న. అంటే కమిటీలో వచ్చిన వాళ్ళు అధికారంలో లేనప్పుడు, వాస్తవంగా అధికారంలో లేనప్పుడు అన్నవాళ్ళు అందరికీ మీకు అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క ప్రోగ్రాం ఇక్కడ గ్రామ స్థాయి నుండి ఢిల్లీ వరకు ఏ ప్రోగ్రాం అయినా కూడా అందరూ ప్రతి ప్రోగ్రాం పాల్గొని ఆ ప్రోగ్రాంలను విజయవంతం చేసి ప్రభుత్వ నాటి ప్రభుత్వ వ్యతిరేకతను జనాల్లో తీసుకెళ్లడం ద్వారా ఇవాళ మన ప్రభుత్వం రావడం జరిగింది. దాంట్లో కీలక భూమిక యూత్ కాంగ్రెసే కాబట్టి రాబోయేది రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలన్నా ఇక్కడ మనం మా దగ్గర లేకపోవచ్చు కానీ దాదాపు చాలా నియోజకవర్గాలలో సీనియర్స్ అనేది ఇప్పుడు బయటికి వస్తా ఉన్నదన్న. రోడ్ల మీద దెబ్బలు తిన్నది యూత్ కాంగ్రెస్, జెండాలు మోసింది యూత్ కాంగ్రెస్, జెండాలు కట్టింది యూత్ కాంగ్రెస్. కానీ ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం సీనియర్ జూనియర్ అనేది చూస్తా ఉన్నారన్న. దయచేసి ఆ రోజు మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, ఈ రోజు కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరు ఖరీదన్న వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ యూత్ కాంగ్రెస్కి స్థానిక సంస్థలో ఒకటి రెండు సీట్లని కాకుండా ఇంత పర్సెంటేజ్ అని చెప్పి ఆ బాధ్యతను మీరు తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర, అలాగే మన పిసిసి అధ్యక్షుల వారి దగ్గర ఈ ప్రపోజల్ని పెట్టాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా అన్న. అలాగే సోషల్ మీడియా ఒక్కటే కాదు, ఇవాళ సోషల్ మీడియా వేదికగా మనం ప్రచారం చేయడం, యూత్ కాంగ్రెస్ కూడా బాధ్యత తీసుకోవాలి. యూత్ కాంగ్రెస్ కూడా సోషల్ మీడియాలో మన పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఎవరన్నా ఏదన్నా చెడు ప్రచారం చేస్తే ముందుగా మనం కూడా రియాక్ట్ కావాలి. ఓన్లీ మనం సోషల్ మీడియా మీద వేయడం ద్వారా వాళ్ళు గెలిచిన తర్వాత కొంచెం స్లో అయ్యారు, మనం వాళ్ళకంటే ఇంకా స్లో అవుతా ఉన్నాం. అదొక్కటి మనం మన ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలను ప్రజల్లో తీసుకెళ్లే బాధ్యత ఫస్ట్ మనం తీసుకుందాం. ఎందుకంటే యూత్ కాంగ్రెస్లో పనిచేసిన వ్యక్తి ఏ రోజు కూడా పార్టీ మారని వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయే వ్యక్తులు ఉంటారు. కాబట్టి మన పార్టీని కాపాడుకోవడం కానీ రేపటి రోజున రాహుల్ గాంధీ గారు ప్రధాన ప్రధానమంత్రి అవ్వడం కోసం ముఖ్యంగా ఇవాళ మనం శివన్న స్టేట్ ప్రెసిడెంట్ అయిన తర్వాత రెండు సార్లు అనుకుంటా, నేనైతే రెండు సార్లు వచ్చినా ఢిల్లీకి, ఇప్పటికి రెండు సార్లు ఢిల్లీ ప్రోగ్రామ్ చేసినాం. ఇవాళ మనం ఈ ప్రోగ్రాంలు అన్నీ చేస్తున్నామంటే రేపటి రోజున రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడం కోసం, మన రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉండడం కోసం మాత్రమే ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం.
కాబట్టి అన్న జర ఈ చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ మీరు చక్కదిద్ది, అలాగే ముఖ్యంగా అసెంబ్లీ అధ్యక్షులతోటి ప్రత్యేకమైన అన్న శివన్న అసెంబ్లీ అధ్యక్షులతోటి ప్రత్యేకమైన మీటింగ్ పెట్టాలని చెప్పి వారితో ఇంటరాక్షన్ మీటింగ్ పెట్టి వారికి తగిన గౌరవం కల్పించాలని చెప్పి, ఏదున్నా కూడా డిస్టిక్ ప్రెసిడెంట్లతోటి స్టేట్ కమిటీతో మీరు మీటింగ్ పెట్టడం, మేము కూడా ఇక్కడ అసెంబ్లీ లెవెల్లో అలాగే మండల్ లెవెల్లో మేము ఎక్కువ వర్క్ చేసేది మేమే ఉంటామన్నా. మీరు ఇచ్చే ప్రోగ్రాంలు జనాలు తీ-, జనాల్లో తీసుకెళ్లేది అసెంబ్లీ అధ్యక్షులుగా అలాగే మండల అధ్యక్షులుగా మేము ఎక్కువ జనాల్లో తీసుకెళ్లే బాధ్యత మా మీద ఉంటది. కాబట్టి మాతో కూడా ప్రత్యేకమైన మీటింగ్లు పెట్టి మాతో పాటు మండల అధ్యక్షులను కూడా గుర్తించి వాళ్ళ బాధక సాధకాలన్నీ తీర్చాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
జనగామ నియోజకవర్గ అధ్యక్షులు.